అత్తిందోం తిందియుం తొందాన తిందాదీనుందోం తగదింతోం తిందియుం తొందాన దిందాదీనుందోం. అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ, ఆ దేవుణ్ణి జోకొట్టే రాగం వినుకోవే బొమ్మ. ఆ పాట కనరాని చోటు ఏడుందే బొమ్మ, ఈ పాట ఇచ్చింది కూడా ఈశుడే బొమ్మ.
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రస్తుత ఈ కాలంలో ప్రతి ఒక్కరికి, అది ఆడ కానీ మగ కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరికైనా కూడా అతి పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే జుట్టుకు సంబంధించిన సమస్య. జుట్టు తెల్లబడిపోవడము, రాలిపోవడము, సిల్కీనెస్ లేకుండా ఉండడము, రఫ్గా ఉండడము, చుండ్రు, ఇలాంటి సమస్యలతో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు, వర్కింగ్ ఉమెన్, వీళ్ళంతా కూడా జుట్టు గురించి బాధపడుతూ ఉంటారు. లాంగ్ హెయిర్ని మెయింటైన్ చేయలేకుండా చాలామంది సలూన్కి వెళ్ళి హెయిర్ స్పా చేసుకుంటూ ఉంటారు. సాఫ్ట్గా ఉండడానికి ఐరన్ చేస్తూ ఉంటారు. జుట్టుకి సంబంధించినటువంటి రకరకాల పరికరాలు కూడా మనకు ఆన్లైన్లోనే దొరుకుతూ ఉంటుంది. పైగా ఈ జనరేషన్ చెప్పాలా, గూగుల్లో సెర్చ్ చేస్తారు దేనికి ఏది ఏంటి అని. అక్కడే వీళ్ళే పెద్ద ఎక్స్పర్ట్స్ లాగా. అందులో మా అమ్మాయి కూడా ఒకటి ఉంది కాబట్టి నేను అంత ధైర్యంగా చెప్తున్నాను. ఈ జనరేషన్ వాళ్ళు చేస్తున్న తప్పంతా గూగుల్లో సెర్చ్ చేస్తారు. ప్రతి సలహాని, ఎవరు ఏ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసినా అన్ని ప్రోడక్ట్ని తీసుకోవడము, జుట్టు అట్లా డబ్బు లాస్ అవ్వడము, హెయిర్ లాస్ అవ్వడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఫలితం అయితే ఏమీ ఉండదు. ఎంతోమంది ఇన్ఫ్లుయెన్స్ కూడా ఈ ప్రోడక్ట్ తీసుకోండి, దీనివల్ల జుట్టు ఈ విధంగా మెరుగుపడింది, బాగా సాఫ్ట్గా సిల్కీగా ఇంత పొడవుగా పెరిగింది, ఇంత త్వరగా గ్రోత్ ఉంది, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పేటటువంటి ప్రతి ఒక్క ప్రోడక్ట్ తీసుకునే వెర్రి వాళ్ళు కూడా ఉన్నారు. అందులో మా అమ్మాయి కూడా అతీతురాలు కాదు. ఎవరేం చెప్పినా హెయిర్కి సంబంధించి తీసేసుకుంటుంది. ఆ తర్వాత నా జుట్టు రాలిపోయింది అంటుంది. ఫస్ట్ తను బై బర్త్ జీన్స్ ప్రకారం మా అమ్మకు కానివ్వండి, నాకు కానివ్వండి, మా అమ్మాయికి కానివ్వండి, బై బర్త్ హెయిర్ అనేది బాగా థిక్గా ఉండేది అనమాట. థిక్గా ఉండేది, లాంగ్ హెయిర్ ఉండేది. అసలైతే నాకు చిన్నప్పుడు మా స్కూల్లో టీచర్స్ పిలిచి సవరం పెట్టుకున్నావా అంటూ ఇలా హెయిర్ని పట్టి కూడా చూసేవాళ్ళు. అలా ఉండేది. పార్లర్లో అవి ఎక్కువైపోయి హెయిర్ కటింగ్లు చేసి చేసి కొంచెం అయితే పాడు చేసుకున్న మాట వాస్తవమే. మా అమ్మాయి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరు ఏం ప్రోడక్ట్ చెప్పినా అన్నీ తీసేసుకుంటుంది, పెట్టుకుంటుంది. స్ప్లిట్స్ వచ్చినాయని చెప్పి ట్రిమ్ చేసేసేయడము, జుట్టుని షార్ట్గా చేసుకోవడం, మెయింటైన్ చేయలేకుండా హాస్టల్స్లో ఉండేటప్పుడు. ఇంకా అలాంటి పరిస్థితుల్లో జుట్టుకైతే మా అమ్మాయి కూడా బాగా లాస్ అయిందండి. అందుకే తన కోసమే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. జుట్టు సమస్యలతో తను చాలా బాధపడుతుంది. డాండ్రఫ్ ఉందంటుంది, హెయిర్ లాస్ అవుతా ఉంది, రాలిపోవడం, జుట్టు రాలిపోవడం ఎక్కువగా ఉంది అంటుంది. చాలా బాధపడుతుంది. అంత లాంగ్ హెయిర్, అంత థిక్గా ఉన్న హెయిర్ ఇప్పుడు మొత్తం లాస్ అయింది. ఈ పార్లర్లకి వాటికి వీటికి మనీ అయితే ఖర్చు అయింది కానీ మనకు ప్రయోజనం అయితే లేదని రియలైజ్ అయింది. దానికోసమే ఇప్పుడు ఒక మంచి hair oil, home made hair ఆయిల్ని నేను సిద్ధం చేస్తున్నానండి. ఇదైతే బాగా పనిచేస్తుంది, because నేను యూస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. జుట్టు అయితే స్మూత్గా అవుతుంది, జుట్టు కూడా త్వరగా గ్రోత్ కూడా బాగానే ఉంది, కలర్ కూడా, హెయిర్ కలర్ కూడా మనకు త్వరగా తెల్లబడుతుంది అనమాట. ఈవెన్ నాకు ఇప్పుడు 49 కంప్లీట్ అయ్యి 50లోకి ఎంటర్ అయ్యానండి నేను. జస్ట్ ఇప్పుడు నాకు ఇక్కడ కాస్త హెయిర్ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది, కొద్దిగా తెల్లబడడం మొదలైందనమాట. కాకపోతే ఈ ఆయిల్ రాసినప్పుడు నాకేమవుతుందంటే ఆ వైట్ హెయిర్ బ్రౌన్గా మారుతుంది, అది నేను గమనించాను. అందుకే మన చేతిలోనే మనకు తెలిసిన పనిని మనము ఎందుకు మన బిడ్డ కోసం చేయకూడదు? అలాగే నా బిడ్డతో పాటు మీరు కూడా నా బిడ్డలాగే, సో మీకు కూడా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తానండి. నేను హెయిర్ ఆయిల్ కోసం 2 లీటర్స్ కోకోనట్ ఆయిల్ అనమాట. ఇది బాగా మిల్లు పట్టింది, గానుగాడిన నూనె అనమాట. చాలా ప్యూర్గా ఉంటుంది, ఇందులో కల్తీలు ఏమీ ఉండదు. అలాంటి ఆయిల్ తెప్పించుకున్నాను. ఈ 2 లీటర్ల ఆయిల్ కోసం ఇదిగోండి మందార ఆకులు, బాగా ఫ్రెష్గా ఉండే ఆకులు అనమాట. మందార ఆకులు మనకు స్మూత్గా, మందార ఆకులు కానివ్వండి, మందార పువ్వులు కానివ్వండి, మన హెయిర్ బాగా స్మూత్గా అవ్వడానికి యూజ్ అవుతుందన్నమాట. మందార ఆకులు, మందార పువ్వులు ఈ రెండు కూడా హెయిర్ని స్మూత్గా చేస్తుందన్నమాట. మందార పువ్వులు మామూలుగా దేవుడికి వాడింది ఎండబెట్టి కూడా దాన్ని కూడా ఆయిల్లోకి వేసి పెట్టుకుంటే మంచిదే అండి, అంటే కాచి. తర్వాత మెంతులు, డాండ్రఫ్ అనేది వెళ్ళడానికి మెంతులు బాగా పనిచేస్తుంది. మెంతుల్ని కూడా బాగా పెరుగులో నానబెట్టి హెడ్ బాత్ చేసే ముందర మెంతుల్ని నూరి కూడా తలకి అప్లై చేసుకొని తర్వాత హెడ్ బాత్ చేస్తూ ఉంటారు. మా చిన్నప్పుడు అవి కూడా చేసేవాళ్ళము. అలా చేయడం వల్ల డాండ్రఫ్ అనేది ఈ మెంతుల వల్ల వెళ్ళిపోతుంది. కాబట్టి మెంతులు తీసుకుంటాము. హెయిర్ స్మూత్నెస్ కోసం మందార ఆకులు, మందార పువ్వులు, డాండ్రఫ్ రిమూవ్ చేసుకోవడానికి మెంతులు, అదేవిధంగా హెయిర్కి చాలా అసలు ప్రొటెక్ట్ చేసేది, గ్రోత్కి, హెయిర్ బాగా గ్రో అవ్వడానికి కరివేపాకు అండి. కరివేపాకు తినడం కూడా మంచిదంటారు, అందుకనే హెయిర్ కోసం. అటువంటిది ఈ కరివేపాకు జుట్టు పెరగడానికి యూజ్ అవుతుందన్నమాట. సో కరివేపాకు తీసుకున్నాను ఒక ప్లేట్కి. తర్వాత గోరింట, గోరింట మన చేతులకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది కదండి. సో ఈ గోరింట అనేది కూడా మనకు హెయిర్ గ్రో అవ్వడానికి, దాంతోపాటు హెయిర్ మంచి కలర్ రావడానికి ఈ గోరింట అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఆనియన్ కూడా బాగా పనిచేస్తుందని చెప్పి చాలామంది ఇలాంటి ఆయిల్లో ఆనియన్ కూడా వేసి కాచుతూ ఉంటారు. బట్ నేనైతే ఆనియన్ వేయనండి, ఎందుకంటే అదొక విధమైనటువంటి కుళ్ళు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి నేను ఆనియన్ అనేది ఇందులో వేయను. కలబంద కూడా వేసి కొంతమంది కాచుతూ ఉంటారు, అది సపరేట్గా కాంచుకుంటాను నేను కావాలంటే, ఇందులో అయితే వేయను. నేను కాచేటటువంటి ఇందులో ఓన్లీ 1 2 3 4 5, 5 రకాల ఇంగ్రీడియంట్స్ కొబ్బరి నూనెలో నేను కలుపుతున్నాను అంతే. 2 లీటర్ల కొబ్బరి నూనె తీసుకుంటున్నాను. కాచుకోవడానికి ఇలాంటి వెడల్పాటి ఒక పెనం అయితే తీసుకుంటానండి. ఇందులో బాగా తడి లేకుండా చూసుకుంటామన్నమాట ఆకులకంతా కూడా. కాబట్టి మధ్యాహ్నమే నేను ఆరబెట్టేసాను. ఆకుల్లో తడి లేకుండా చూసుకోవాలి. మందార ఆకులు ఇందులో వేసేస్తున్నాను. మందార ఆకులు వేస్తాను. కాడలు ఉంచినా పర్వాలేదండి, ఎందుకంటే కాడలలో కూడా సత్తువ ఉంటుందంటారు. బట్ నేను ఇప్పుడైతే రిమూవ్ చేసేస్తున్నాను. మందార ఆకులు వేసుకుంటాము, మందార పువ్వుల్ని ఇందులో వేసుకుంటాము. ఇంకా కొంచెం పెద్ద బాండలిని తీసుకోవాలి. మందార పువ్వులు తీసుకుంటున్నాను. తర్వాత గోరింట కూడా ఇందులో వేస్తున్నాను. తర్వాత కరివేపాకు. 2 లీటర్లు కాబట్టి కాస్త క్వాంటిటీ అనేది ఎక్కువగానే తీసుకుంటాను అనమాట. తర్వాత మందారం, ఇందులో చీడ అలాంటివి లేకుండా చూసుకోవాలన్నమాట. మనము చీడ లేని మంచి ఆకులు తీసుకోవాలి. మందారం ఆకులు, తర్వాత మెంతులు, తీసుకుంటాము. ఇది ఒకవేళ నాకు సరిపోలేదు అంటే పాత్రని నేను మళ్ళీ చేంజ్ చేసుకుంటాను అనమాట. ఇలా వీటన్నింటిని కూడా ఇందులో వేసేసుకున్న తర్వాత కొబ్బరి నూనెని 2 litres of coconut oil ఇందులో పోసుకుంటాను నేను. ఇదే సరిపోతుంది. సరిపోతే దీన్నే వాడుకుంటాను, లేదంటే బాండలి మార్చేస్తాను. ఇది పొంగి కిందకి వెళ్ళే అవకాశం అంటూ ఉండదండి. మామూలుగా వాటర్ ఎలా బాయిల్ అవుతుందో అలాగే బాయిల్ అవుతుంది కాబట్టి ఇందులోనే సరిపోతుంది, ఇది పొంగదు కాబట్టి ఇందులోనే నేను ఈ ఆయిల్ అయితే తయారు చేసుకుంటాను. కంప్లీట్గా 2 లీటర్స్. సో మన దగ్గర ఉన్నటువంటి అన్నిటినీ కూడా వేసేసాము. ఇందులో ఆయిల్ అయితే లోపల ఉంది. సరిపోకపోతే ఇంకా కాస్త కూడా మనం పోసుకోవచ్చు. బట్ ఇది ఏమవుతుందంటే ఒక రాత్రి మొత్తం కూడా ఇది బాగా ఇలాగే నానబెట్టి ఉంచేస్తాను అనమాట. మందారాకులు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు, గోరింట ఇవన్నీ కూడా కొబ్బరి నూనెలో ఈరోజు రాత్రంతా కూడా బాగా నానుతుందన్నమాట. రేపు పొద్దున నేను దీన్ని స్టవ్ పైన పెట్టి బాయిల్ చేస్తానన్నమాట. ఇదంతా కూడా మనకు బాగా నల్లగా బొగ్గులాగా అయిపోవాలండి. మామూలుగా మన స్టవ్ పైన ఏదైనా పెట్టామంటే మాడిపోకుండా జాగ్రత్త పడతాము, బట్ ఇది మాత్రం బాగా వేగిపోవాలన్నమాట నల్లగా. మనకు చూడండి, ఇవన్నీ కూడా మనకు మందార పువ్వులు నూనెలో బాగా ఓవర్ నైట్ సోక్ అయింది కదండి, బాగా మెత్తబడిపోయింది అనమాట. అంటే అందులో ఉండేటటువంటి సారం మొత్తం కూడా మనకు ఆయిల్లోకి వచ్చేసింది. ఇప్పుడు ఈ మొత్తము నల్లపడి ఉడికే లోపల ఆయిల్ ఏమవుతుందంటే, మనం 2 లీటర్లు పోసాం కదండి, ఆ 2 లీటర్లు కూడా క్వాంటిటీ అనేది మనకు ఆయిల్ తగ్గిపోతుంది. Because వీటిల్లో పీల్చుకో ఉంటుంది కదా, అందువల్ల మనకు ఆయిల్ క్వాంటిటీ అయితే తగ్గుతుంది. కానీ క్వాలిటీ అనేది మనకు మంచిగా ఉంటుంది. మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అన్నీ కూడా ఎటువంటి చీడ పీడలు లేనటువంటి ఇంగ్రీడియంట్స్ తీసుకొచ్చుకున్నాము. మందారాకులు, మందార పువ్వులు, ఫ్రెష్గా ఉన్నటువంటి మెంతులు, కరివేపాకు, తర్వాత గోరింట.
కొంతమంది ఇందులో ఆనియన్స్ వేస్తూ ఉంటారు. ఆనియన్స్ అయితే వేస్తే అది మనకు లాంగ్ టైం నిల్వ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక విధమైనటువంటి ఫుల్ స్మెల్ వచ్చేస్తుందండి. కాబట్టి ఆనియన్స్ అయితే నేను వాడను. అలాగే కలబంద కూడా కలుపుతారు, అది చాయిస్ అనమాట. నేనైతే యూస్ చేయను. ఇది స్మెల్ ఎంత మంచిగా ఉంటుందంటే ఈ ఐదే పెడతాను నేను, ఇంతకు మించి నేను యూస్ చేయను అనమాట. ఎందుకంటే మెడిసిన్ ఎక్కువైనా కూడా అది విషంగా మారుతుంది అంటారు కదా. కాబట్టి హెయిర్ విషయంలో అన్నీ కలిపేసి మనకు తెలియకుండా అది ఏదైనా అయితే కదా నష్టపోయేది మనమే. కాంబినేషన్స్లో ఇది ఇది వాడకూడదు అని ఉంటాయండి. కాబట్టి ఈ కాంబినేషన్ అయితే పర్ఫెక్ట్, because నేను వాడుతున్నాను. ఈ 5 ఇంగ్రీడియంట్స్తో నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదు కాబట్టి నో ఇష్యూస్. చూడండి బాగా బాయిల్ అవుతా ఉందన్నమాట. మొత్తం కూడా బాయిల్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 45 మినిట్స్ పైనే కూడా ఉడుకుతుందండి. మనకు బాగా మొత్తం కూడా క్రిస్పీగా అయిపోవాలన్నమాట మొత్తము. ఇంకా ఇందులో ఇంకొకటి వేస్తానండి, బాదాం. బాదాం కూడా వేస్తాను. అది ఇప్పుడే ఉడికేటప్పుడు వేస్తాను, నానబెట్టను. ఒక గుప్పెడు బాదాం అయితే వేస్తానండి. అది నానబెట్టను మాత్రం నానబెట్టనండి. ఇందులోనే ఎప్పుడైతే మనము ఆయిల్ని బాయిల్ చేస్తూ ఉంటామో ఆ పీరియడ్లోనే నేను ఇందులో బాదాం అయితే వేసుకుంటాను. మంచి సూపర్ అయినటువంటి ఆరోమా అండి. ఎంత మంచి స్మెల్ అంటే మనం బ్రీత్ చేయడానికి అంత కంఫర్ట్గా ఉండేటటువంటి ఒక మంచి సువాసన అనమాట. మంచి ఆరోమా, అసలు ఇల్లంతా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే కింద పైన మధ్యలో ఉండేటటువంటి అవన్నీ కూడా బాగా రోల్ అవ్వాలన్నమాట. రోల్ అయినప్పుడు మొత్తం కూడా చూడండి అడుగున మధ్య మధ్యలో ఈ విధంగా ఉండిపోతుంది గ్రీనిష్గా. అవన్నీ కూడా బాగా అట్లా డ్రై అయిపోవాలి. ఇదిగోండి ఈ విధంగా బాగా కరకరమంటూ సౌండ్ వచ్చేంత వరకు అయిపోయింది.
ఒక్కసారి తడిగా ఉన్నది ఏదైనా ఉందా అని గమనించుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఉంటాయి కదండి పువ్వులు అవి తడిగా, అలా తడి లేకుండా చూసి మొత్తము డ్రై అయింది అన్నట్టు తర్వాత ఇప్పుడైతే మనకు చూడండి ఇలాంటి సౌండ్ వచ్చేసేయాల. ఇలాంటి సౌండ్ వస్తుందంటే మొత్తం డ్రై అయిపోయిందని అర్థం. సో మనం స్టవ్ అయితే కట్టేసుకుంటాం. అయిపోయింది. ఇంత ప్యూర్గా ఉన్నటువంటి ఈ ఆయిల్ చూడండి, ఆ వైపు నా చెయ్యే కనబడుతోంది కదా. ఇంత ప్యూర్గా ఉండేటటువంటి ఈ ఆయిల్ని ఈ రంగులోకి మారిపోయింది. అంత ప్యూర్గా ఉన్నటువంటి ఆయిల్ పోసాక అది కాగిన తర్వాత ఆయిల్ రంగు చేంజ్ అవుతుంది. ఈ నైట్కి ఇంకా ఇలా వదిలిపెట్టేసామంటే ఇంకా రంగు చేంజ్ అవుతుంది. అంటే ఆయిల్ బాగా చల్లారాలి కదండి, కాబట్టి బాగా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి.
ఇలా మనం ఇంట్లో హెల్దీ వర్షన్లో చేసుకున్నటువంటి ఈ ఆయిల్ని వారానికి 1 లేదు 2 సార్లు అప్లై చేసుకోండి. అసలు తలకి ఆయిల్ అప్లై చేసినట్లు కూడా ఉండదండి. మంచి ఆరోమాతో ఉన్నటువంటి ఈ ఆయిల్ హెయిర్ గ్రోత్కే కాదండి, హెయిర్ స్మూత్నెస్కే కాదు, హెడేక్తో బాధపడుతున్నప్పుడు కాస్త ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకొని స్మెల్ చేసి అప్లై చేసుకోండి. ఎంత రిలీఫ్ ఇస్తుందో మీరే చూస్తారుగా.